నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట నలభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతుంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం పది వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం బంగారందర ఒక లక్ష రెండు వేల రెండు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట నలభై రెండు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పద్నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద వంద గ్రాములు పద్నాలుగు వేల రెండు వందల వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష నలభై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఆరు దినార్ల మూడు వందల అరవై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై మూడు దినాల మూడు వందల అరవై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఒక్క దినారు ఎనిమిది వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినాల మూడు వందల పిల్స్ వద్ద సేల్ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు తొంభై ఆరు వేల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నూట ఇరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు కువైట్ బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషం తో రేపటి వేడుతలుద్దా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్